రైట్, ఇక పారిస్ ఒలింపిక్స్ షూటింగ్ మహిళల సింగిల్స్ విభాగంలో భారత అథ్లెట్ ramita jindal ఫైనల్స్ కి చేరుకున్నారు. 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో ఫైనల్స్ కి ramita jindal చేరుకున్నారు. క్వాలిఫైయర్ రౌండ్ లో 5వ స్థానంలో అథ్లెట్ ramita jindal నిలిచారు. 631.5 పాయింట్లతో అథ్లెట్ ramita jindal నిలిచారు. మరో భారత అథ్లెట్ ఎలావినెల్ 630.7 పాయింట్లతో 10వ స్థానంలో నిలిచి పోటీ నుంచి నిష్క్రమించారు. పారిస్ ఒలింపిక్స్ షూటింగ్ మహిళల సింగిల్స్ విభాగంలో భారత అథ్లెట్ ramita jindal ఫైనల్స్ కి చేరుకున్నారు. 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో ఫైనల్స్ కి ramita jindal చేరుకున్నారు. క్వాలిఫైయర్ రౌండ్ లో 5వ స్థానంలో అథ్లెట్ ramita jindal నిలిచారు. 631.5 పాయింట్లతో అథ్లెట్ ramita jindal నిలిచారు. మరో భారత అథ్లెట్ ఎలావినెల్ 630.7 పాయింట్లతో 10వ స్థానంలో నిలిచి పోటీ నుంచి నిష్క్రమించారు.